ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కొన్ని అంశాలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. స్వరాష్ట్ర స్వప్నం, సామాజిక న్యాయ ఆకాంక్ష, మనం పోరాడి తెచ్చుకున్న గడ్డ తెలంగాణ, పోరాటాల పురిటి గడ్డ తెలంగాణ. ఈ నినాదం ఒక స్వరాష్ట్రం కల మాత్రమే కాదు, దశాబ్దాలుగా అణిచివేతకు వ్యతిరేకంగా రగిలిన పోరాటం, రక్తంతో రాసిన చరిత్ర, ఆత్మగౌరవ ఆకాంక్ష. మనందరం ఎన్నో దశాబ్దాలుగా పోరాటం, వేల మంది అమరవీరుల త్యాగ ఫలంగా అనంతరమే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. 2014 జూన్ 2న భారతదేశంలో 29వ రాష్ట్రంగా తెలంగాణ ఏర్పడింది, మనందరికీ తెలిసిన విషయమే. ఈ తెలంగాణ గడ్డపై పుట్టిన ప్రతి బిడ్డకు, మేధావికి, ప్రజాప్రతినిధులకు, కుల సంఘాలకు, బీసీ సంఘాలకు, మరెందరో కార్మికులకు, శ్రామికులకు మరియు మిగతా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మన ఆత్మగౌరవాన్ని నింగికెగిరవేసిన రోజు, మన స్వరాష్ట్ర కలను సాకారం చేసిన రోజు ఈ రోజు. సమిష్టిగా నిలబడితే ఏదైనా సాధ్యమవుతుంది, స్వరాష్ట్రం సాధ్యమవుతుందని ఆనాడు చాకలి ఐలమ్మ, కుమరం భీములు ధైర్యము, స్ఫూర్తి, ప్రేరణతోనే తెలంగాణ ఉద్యమం మొదలైంది. ఆనాడు నిజాం రాజుల కాలంలో తెలుగు భాష, యాస, ప్రాస, సంస్కృతిని అణిచివేయాలని రజాకార్ల దౌర్జన్యం నుంచి 1948 సెప్టెంబర్ 15న హైదరాబాద్ స్టేట్గా భారతదేశంలో విలీనమైంది, మనందరికీ తెలిసిందే. స్టేట్ రీఆర్గనైజేషన్ కమిటీ సిఫార్సుల ప్రకారం ఈ యొక్క సేమ్ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో భాగంగా తెలంగాణ ప్రాంతం 1956 నవంబర్ 1న ఆంధ్ర రాష్ట్రంతో కలిసి ఆంధ్రప్రదేశ్గా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడైంది. అక్కడి నుంచి వనరుల దోపిడీ కావచ్చు, ఉద్యోగుల అన్యాయం కావచ్చు, మన సాంప్రదాయం సాంస్కృతికి కావచ్చు, అవమానం జరిగిన విషయం తెలిసిందే. ఈ ముల్కీ నిబంధనలకు విరుద్ధంగా ఆంధ్ర ప్రాంత ప్రజలు తెలంగాణలో ఉద్యోగాల్లో చేరడం, పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం తెలంగాణకు న్యాయంగా దక్కాల్సిన నిధులను ఆంధ్ర ప్రాంతానికి మళ్లించడం వంటి అంశాలు జరిగిన విషయాలే. ఈవెన్ రాజకీయ పదవుల్లో అన్యాయం జరగడం, నిధుల మళ్లింపు కావచ్చు, ముల్కీ నిబంధనలకు విరుద్ధంగా ఆంధ్ర ప్రాంత ప్రజలు తెలంగాణలో ఉద్యోగాలు పొందడం లాంటి తెలంగాణ ప్రజల్లో అసంతృప్తి పెరిగి అది ఉద్యమానికి దారితీసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆనాడు యువకులు, మేధావుల ఆధ్వర్యంలో 1969లో తెలంగాణ తొలి దశ ఉద్యమం జరిగింది. అలాగే రెండో దశ ఉద్యమం మరియు మరో దశ ఉద్యమం కూడా రగిలిన విషయాలు తెలిసిందే. కవులు, కళాకారులు, విద్యార్థులు, రైతులు, కార్మికులు, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్ర లక్ష్యంగానే ఉద్యమమే ఊపిరిగా పోరాడారు, జైళ్లకు వెళ్ళారు, ప్రాణాలు కోల్పోయారు. కానీ ఆశయం మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. దానికి సంబంధించిన బిల్లు 214 ఫిబ్రవరి 8న లోక్సభ పాటు రాజ్యసభలోనూ ప్రవేశపెట్టారు.
ఈ బిల్లుకు కాంగ్రెస్ పార్టీతో పాటు ఆనాడు ఉన్న బీజేపీ కూడా మద్దతు తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి 18న లోక్సభలో ఆమోదం పొంది ఈ బిల్లు ఫిబ్రవరి 20న రాజ్యసభలోనూ ఆమోదం పొందింది. 2014 మార్చి 1న రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయడంతో 2014 మార్చి 1న గెజిట్ ప్రచురితమైంది. భారతదేశం 29వ రాష్ట్రంగా 2014 జూన్ 2వ తేదీన తెలంగాణ ఏర్పాటైన విషయం తెలిసింది. నాటి నుంచి ఏటా జూన్ 2న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవంగా యావత్ తెలంగాణ ప్రజానీకం జరుపుకుంటుంది ఒక గొప్ప పండుగలాగా. అయితే ముఖ్యంగా మరి ఈ సాధించిన తెలంగాణలో సామాజిక న్యాయం, బీసీల పోరాట గాథ ఏమిటి అనేది ఒకసారి తెలుసుకోవాల్సిన సందర్భం వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో బీసీల నాయకుల త్యాగాలు కావచ్చు, బీసీల త్యాగాలు, చాకలి ఐలమ్మ, కుమురం భీము వీరి పోరాటాలు తెలంగాణకు దిక్సూచిగా నిలిచాయి. ఇది అక్షర సత్యం. బీసీలు కేవలం అవకాశం కోసం కాదు, హక్కు కోసం కాదు, గుర్తింపు కోసం కాదు, వారి ఆత్మగౌరవం కోసం పోరాడిన విషయం మనందరికీ తెలిసిందే. ఒక్కో బీసీ విద్యార్థి విద్యను ఆయుధంగా మలుచుకున్నాడు. శ్రామికుడు చేతిలో పుస్తకాలు రావాలని తెలంగాణ ప్రజల గుండెల్లో తెలంగాణ జెండా ఎగిరింది. ఇదే తెలంగాణ ఆవిర్భావ కథ. మన సాంస్కృతికంగా, చారిత్రకంగా బీసీలు ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. బీసీ నాయకులు సమాజంలో చైతన్యం రగిలించారు. వారి త్యాగాలు, ఉద్యమ స్ఫూర్తి కూడా రోజు కూడా మనకు ఆదర్శమే. ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో 1000కి పైగా ప్రాణాలు కోల్పోయిన యోధులు ఎంతోమంది ఉన్నారు. ఈ గణాంకాలు కేవలం సంఖ్యలు కాదు, ప్రతి సంఖ్య వెనుక ఒక కుటుంబ, ఓ కళ, ఓ త్యాగం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ఆవిర్భావం కేవలం రాష్ట్ర ఏర్పాటుతో ఆగిపోలేదు. ఇది సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం, ఆత్మగౌరవం కోసం జరిగే నిరంతర పోరాటం అని చెప్తున్నాను. ప్రతి బీసీ కావచ్చు, దళితులు, ఆదివాసీ బిడ్డకు నాణ్యమైన విద్యను అందించాలని. ఎందుకంటే విద్య గురించి ఏంటంటే విద్య లేనివాడు ఎంతటి వీరుడైనా చీకట్లో ఉన్నట్టే. అలాంటిది తెలంగాణ యాస, సంస్కృతి, సాహిత్యాన్ని కూడా పాఠశాలలో బోధించాలని తెలియజేస్తున్నాను. బీసీలకు ఉద్యోగ, రాజకీయ అవకాశాల్లో సముచిత స్థానాలు కల్పించాలని ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో సామాజిక న్యాయం గురించి అవగాహన కార్యక్రమాలు, సదస్సులు విభిన్నంగా ఏర్పాటు చేయాలి, నిర్వహించాలి. మనందరికీ చాకలి ఐలమ్మ, కుమురం భీం, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ లాంటి ఒక గొప్ప మహనీయులు, నాయకులు తెలంగాణ గడ్డపై సామాజిక న్యాయ జెండాను ఎగరవేశారు. వీరు కేవలం నాయకులు కాదు, సమాజంలో మార్పు కోసం, సామాజిక మార్పు కోసం, సమానత్వం కోసం పోరాడిన యోధులు. అణిచివేతకు వ్యతిరేకంగా గలం విప్పిన వారు ఒక్కడైనా సమాజం అంతా గెలుస్తుంది అన్న సామెతను మనం నిజం చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రం సామాజిక న్యాయం, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కేవలం ఒక తేదీ కాదు, ఇది ఆత్మగౌరవ సామాజిక న్యాయ పోరాటం. తెలంగాణ రాష్ట్రం స్వప్నం గత గాయాలను మరిచి భవిష్యత్తు బాటలను నడవాలని తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి తెలంగాణ బిడ్డ తన హక్కుల కోసం, సమాజంలో సమానత్వం కోసం, న్యాయం కోసం పోరాడాలని పిలుపునిస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవం మనలో చైతన్యాన్ని రగిలించాలని కోరుకుంటున్నాను. తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఆత్మగౌరవ జెండా ఎగరవేయాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై పూలే, జై బీసీ.